Welcome to comradetv Telugu news channel. ప్రతినిధి ఒంటె రమేష్ చంద్ర, పర్కాల్. గ్రామీణ పేదల జీవనోపాధిలో కీలక పాత్ర పోషిస్తున్న మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని నిర్వీర్యం చేస్తూ దాని స్థానంలో విబీజీ రామ్జీ పేరు తీసుకువచ్చిన బిల్లును ఉపసంహరించాలని సిపిఐఎంఎల్ మాస్లైన్ ప్రజాపంథా కరీంనగర్ ఉమ్మడి జిల్లా కార్యదర్శి జూపాక శ్రీనివాస్, పెద్దపల్లి డివిజన్ కార్యదర్శి తోకల రమేష్, ఏఐయుకేఎస్ తెలంగాణ రాష్ట్ర కమిటీ నాయకులు గుమ్మడి వెంకన్న డిమాండ్ చేశారు. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని నిర్వీర్యం చేస్తూ కేంద్రం చేస్తున్న చట్టాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నామని తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చట్టబద్ధత హక్కుగా ఉన్న ఈ పథకాన్ని రద్దు చేసేందుకు కేంద్రం చేస్తున్న కుట్రలను సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా కరీంనగర్ ఉమ్మడి జిల్లా కమిటీ తీవ్రంగా ఖండిస్తుందని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం తెస్తున్న Viksit Bharat guarantee for Rozgar and Ajeevika mission VBG Ramji పేరుతో ఉపాధి హామీ చట్టాన్ని రామ్ రామ్ పలకనున్నారని తెలిపారు. పని హక్కుగా ఉన్న పాత చట్టాన్ని మార్చి ఇదొక సాధారణ పథకంగా అమలు చేయనున్నారు. ఇప్పటి వరకు వ్యవసాయ కార్మికులకు డిమాండ్ను బట్టి ఉపాధి కల్పించే విధానాన్ని మార్చేసి అవసరాన్ని బట్టి పనులు పెట్టడం అంటే ఈ పథకం మౌలిక స్వభావాన్ని నిర్వీర్యం చేయడమే. మోడీ ప్రభుత్వం ఈ పథకంలోని మహాత్మా గాంధీ పేరును తొలగించి ద్రోహం చేస్తుందన్నారు. ఉపాధి హామీ పథకం అమలు కీలకమైన రాష్ట్రాల భాగస్వామ్యం కొత్త బిల్లు వల్ల నామమాత్రంగా మారుతుంది. మరోవైపు 10 నుండి 40 శాతానికి రాష్ట్రంపై భారం పెంచనున్నారు. ఇప్పటికే యంత్రాలు కేటాయించి కూలీల డిమాండ్ తగ్గించారు. వ్యవసాయ పనుల పేరుతో 60 రోజుల ఉపాధిని సస్పెండ్ చేసి ఈ పథకాన్ని రైతులకు పోటీగా మారుస్తుందని విమర్శించారు. ఈ పథకం అమలుకు ఇప్పటి వరకు కేంద్రం ఇస్తున్న 90% నిధులను 60 శాతానికి తగ్గించి రాష్ట్రాలపై వేల కోట్ల అదనపు భారం వేస్తున్నారని, రాష్ట్రంపై ఏటా సుమారు 4,000 కోట్లు అదనపు భారం పడుతుందని, ఇప్పటికే 1,00,000 కోట్ల అప్పులో ఉన్న రాష్ట్రం ఈ అదనపు భారాన్ని ఎలా భరించగలదని, మోడీ ప్రభుత్వానికి మద్దతుగా ఉన్న పార్టీలు కొత్త బిల్లు ఉపసంహరించుకోవాలని, కేంద్రంపై ఒత్తిడి తేవాలని డిమాండ్ చేశారు. తన రాష్ట్రానికి చెందిన అన్ని పార్టీలు ఎంపీలు పార్లమెంట్లో దీన్ని వ్యతిరేకించాలని డిమాండ్ చేశారు. ఉపాధి హామీ చట్టాన్ని నిర్వీర్యం చేసే కుట్రలను వ్యతిరేకంగా ఉద్యమాలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు. కార్యక్రమంలో సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా కరీంనగర్ ఉమ్మడి జిల్లా కార్యదర్శి జుబాకా శ్రీనివాస్, సహాయ కార్యదర్శి గుజ్జుల సత్యనారాయణ రెడ్డి, పెద్దపల్లి డివిజన్ కార్యదర్శి తోకల రమేష్, ఏఐయుకేఎస్ తెలంగాణ రాష్ట్ర నాయకులు గుమ్మడి వెంకన్న, జిల్లా కమిటీ సభ్యులు ఆడేపు శంకర్, ఈసంపల్లి రాజేందర్, గొల్లపల్లి చంద్రయ్య, కోడిపుంజుల లక్ష్మి, పుల్లూరి నాగభూషణం తదితరులు పాల్గొన్నారు.